బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన కుల నిర్మూలన జరగాలని ప్రతి ఒక్కరి నినాదం. కానీ అది చెప్పడానికి అందరికంటే ఎక్కువ భయపడేది కూడా మనమే. సో భయ నిర్మూలన అనేది వస్తు జరగాలి అనేది స్వేరో నినాదం, డాక్టర్ rs praveen kumar గారి నినాదం. భయ నిర్మూలన జరగాలి అని అంటే, భయ నిర్మూలన జరగాలి అని అంటే దానికి జ్ఞానంతో తోడు కావాలి. జ్ఞానంతో పాటు ఆ భయ నిర్మూలన పారదోలే ఖడ్గం కూడా కావాలి. అది చిన్ననాటి నుండే అలవర్చాలి. దీంతో కదా మన పిల్లలు గొప్ప స్థాయికి వెళ్తారనే ఒక ప్రత్యామ్నాయమైన గొప్ప కార్యక్రమమే జ్ఞాన ఖడ్గధారణ. ఈ కార్యక్రమాన్ని మనం ఏ వయసులో చేపడతామంటే చిన్ననాడే ప్రైమరీ స్కూలింగ్ అయిపోతున్న పిల్లడు హై స్కూల్లోకి వెళ్తున్న సందర్భంలో ఈ పిల్లవాడు కానీ అమ్మాయి కానీ జ్ఞానంతో నిర్భయంగా దేనినైనా ఎదుర్కోగలనని ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన గొప్ప కార్యక్రమమే ఈ యొక్క జ్ఞాన ఖడ్గ ధారణ. ఈ జ్ఞాన ఖడ్గ ధారణలో ఆ పిల్లవాడికి ఒక ఖడ్గాన్ని మనము వాళ్ళ చేతిలో ధరిస్తాం. ఒక చేతికి ఖడ్గాన్ని, మరొక చేతిలో పుస్తకాన్ని, ఒక చేతికి ఖడ్గాన్ని మరొక చేతిలో పుస్తకాన్ని ధరింపజేసి వారిని గొప్పగా కనిపించేలా ముస్తాబు చేసి వారిని గొప్పగా వేదికపైకి ఆహ్వానిస్తాం. అందరం లేచి వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నప్పుడు ఆ పిల్లల్లో ఇంత పెద్ద సమాజము నా వెనుక ఉంది, ఇంత గొప్ప మంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, కాబట్టి నాలో ఉన్న శక్తిని నేను ఎప్పటికైనా బయట పెట్టుకుంటానే ఒక ధైర్యం వాళ్ళలో నూరిపోసే ఒక గొప్ప కార్యక్రమమే ఈ జ్ఞాన ఖడ్గధారణ. అదేవిధంగా వాళ్ళకిచ్చే పుస్తకం ఏదైతుందో ఆ పుస్తకమే నిన్ను జీవితాంతం, ఆ పుస్తకమే నిన్ను జీవితాంతం ముందుకు నడుపుతుంది. ఆ జ్ఞానము సంపాదిస్తే ఈ అజ్ఞానము పారదోలొచ్చు. అజ్ఞానంలో ఉండడం అనేది ఇంతవరకు చాలా మంది చాలా విషయాలు చెప్పారు. సో ఆ జ్ఞానము సంపాదించడానికి, అలాంటి జ్ఞానము సంపాదించడానికి చేసే ఒక గొప్ప కార్యక్రమమే జ్ఞాన యోధులను తయారు చేసే ఒక గొప్ప కార్యక్రమమే ఈ జ్ఞాన ఖడ్గధారణ. కాబట్టి ఈ కార్యక్రమం చేస్తే మన పిల్లలు, మీ పిల్లలు ప్రతి ఒక్కరు ప్రపంచ స్థాయి పౌరులు అవుతారు, గొప్ప జ్ఞానయోధులు అవుతారు అని చెప్పడమే మా యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మీ కార్యక్రమంతో ఏమవుతారో మేము చెప్పదలుచుకోలేదు, దాన్ని మేము ఇంకేమి అనదలుచు.